అందుకు శంకర భగవత్పాదులు అంటారు, సదాధ్యాయతే హృత్సరోజే గుహంతం. సదా నిన్ను నా హృత్సరోజమునందు చింతన చేస్తున్నాను, ధ్యానం చేస్తున్నానంటారు. ఆయన ఆపదలు తొలగించగలడు. ఆయన చేసేటటువంటి మహోపకారం పరబ్రహ్మముగా ఆపదలు తొలగించగలిగిన వాడు ఆయనే. మహాభారతంలో krishna భగవానుడితో మాట్లాడుతూ రాయబారానికి వెళ్ళే సందర్భంలో ధర్మరాజు గారు అంటాడు, ఆపద గడువంబెట్టను ఓపి శుభంబైన దాని నొరగుట్పనం పాండుక్ష్మాపారుడు నిన్ను చూపి చనియ మహాత్మా అంటాడు. ఈ జన్మకి మాకు పాండురాజు గారు ఆపద తీసేయడానికి, శుభాలు కలగజేయడానికి krishna నిన్ను మాకు అప్పజెప్పి వెళ్ళిపోయాడయా పాండురాజు అన్నాడు. ఆపద అంటే మన ప్రయత్నం చేత మనం తొలగించుకోగలిగినది కాదు. శంకరాచార్యుల వారే సుబ్రహ్మణ్య భుజంగంలో అంటారు, యదాబ్ధేస్తరంగా లయం యాంతి తుంగాస్తదైవాపద సన్నిధౌ ఆ సేవతాం మే. ఒక సముద్రంలో వచ్చేటటువంటి కర కెరటములుంటాయి. ఆ కెరటములన్నీ సముద్రంలోనే పైకి లేస్తుంటాయి, విరిగిపోతూ ఉంటాయి, సముద్రంలోనే పడిపోతుంటాయి. ఇతీవోర్మి పంక్తీన్ రుణాం దర్శయంతం. ఆ సముద్రంలో పుట్టిన కెరటాలు సముద్రంలోనే విరిగి పడిపోయి సముద్రంలోనే కలిసిపోయినట్లుగా నా దర్శనానికి వచ్చిన వాళ్ళు, నన్ను ధ్యానం చేసిన వాళ్ళు, నన్ను ఉపాసన చేసిన వాళ్ళు, నన్ను పూజించిన వాళ్ళు ఆపదలు పొందరు అని సాక్షాత్తుగా స్వామివారు చెప్తున్నారా అన్నట్టుగా ఆ తిరుచెందూరు క్షేత్రంలో కొండ మీద నిలబడి సముద్రం వంక చూపిస్తున్నాడు. నేను ఈ మధ్యకాలంలోనే తిరుచెందూరు వెళ్ళా. వెడుతున్నప్పుడు ముందు కంచి వెళ్ళా, స్వామివారి దర్శనానికి వెళ్ళా. స్వామివారు అన్నారు, సుబ్రహ్మణ్య భుజంగం శంకరాచార్యుల వారు తిరుచెందూరులో ఎక్కడ నిలబడి చేశారో తెలుసా కోటేశ్వరరావు అని అడిగారు. స్వామి ఎక్కడ మీరే అనుగ్రహించండి అన్నాను. లోపల శివలింగం ఉందయా, శివలింగం ముందు నిలబడి సుబ్రహ్మణ్య భుజంగం చేశారన్నారు. నేను ఆశ్చర్యపోయాను. లోపల శివలింగం ఉందా స్వామి అన్నాను. అవును, శివాలయం ఉంది లోపల, పైకి కనపడదు. సుబ్రహ్మణ్య దేవాలయం వెనక శివాలయం ఉంది. ఆ శివాలయంలో శివలింగం ముందు శంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్య భుజంగం చేశారు అన్నారు. అంటే స్వామి నాకు ఆ దర్శనం ఎలా అవుతుంది అని అడిగా. మహానుభావులు ఎక్కడ వారిని ఆశ్రయిస్తారో వారిని ఉద్ధరించే లక్షణం వీరొక సుబ్రహ్మణ్య స్వరూపం కదూ. వెంటనే ఆయన ఎవరికో కబురు చేసి, వీడు వస్తున్నాడు, వీడు భృత్యుడు కింకరుడు, ఏమీ తెలియనివాడు, వీడు సంతోషిస్తాడు చూస్తే, ఆ శివాలయం వీడికి చూపించండి అని కబురు చేశారు. పాపం నేను దేవాలయ దర్శనానికి వెడితే ఆయన అక్కడ నిలబడి ప్రత్యేకంగా నన్ను, నా కుటుంబ సభ్యుల్ని, నాతో వచ్చిన వాళ్ళని లోపలికి తీసుకెళ్ళి ఆ శివాలయం చూపించారు. నేను ఆశ్చర్యపోయాను. లోపల ఉంది శివాలయం, శివాలయంలో శివలింగం ఉంది. అక్కడ నిలబడి శంకరాచార్యుల వారు ఈ భుజంగ స్తోత్రం చేశారు. తిరుచెందూరు ఎంత ప్రఖ్యాత క్షేత్రం అంటే ఇప్పటికీ కూడా తిరుచెందూరులో రెండు పెద్ద పెద్ద చిత్రపటాలు ఉంటాయి.
అందులో ఆ మధ్యకాలంలో పెద్ద సునామీ వచ్చినప్పుడు ఆ సునామీలో అన్నీ కొట్టుకుపోతాయనుకున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహ విశేషం ఎంత గొప్పది అంటే ఆయన అనుగ్రహంతో సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది తిరుచెందూరులో, ముందుకొచ్చేసింది వేరొక నగరంలో. తిరుచెందూరులో దేవాలయాన్ని కొట్టేస్తుందని చెప్పి అందరూ వెళ్ళిపోయారట. ఆ చిత్రపటం పెట్టారు అక్కడ. తిరుచెందూరులో సముద్రం వెనక్కి వెళ్ళిపోయి భూమి అంతా కనపడింది. మళ్ళీ తర్వాత ఎప్పుడూ ఉండేటట్టుగా సముద్రం వచ్చేసింది తప్ప సముద్రం దేవాలయాన్ని చెనకల. ఇతీవోర్మి పంక్తి నృణాం దర్శయంతం, అటువంటి ఓ గుహుడా, ఓ సుబ్రహ్మణ్యుడా, నిన్ను నేను ఎప్పుడూ నమస్కరించి సేవిస్తున్నానంటారు. ఆయన తనని ఎవరు సేవిస్తున్నారో అటువంటి వారికి ఆపద రాకుండా చూసుకుంటారు. ఆపద అంటే ఏమిటి? మన బుద్ధి చేత మనం తొలగించుకోగలిగిన దానిని ఆపద అని పిలవరు. మహాభారతంలో, మా భాగవతంలో కూడా ఉంది ఆ ఘట్టం. భాగవతంలో పోతన గారు ఇంకా రంజకత్వంతో రాస్తారు. భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద పడుకున్నారు. ధర్మరాజాదులు వెళ్ళి రాత్రికి రాత్రి ఉపపాండవులందరినీ చంపేశాడు అశ్వత్థామ వచ్చి అన్నాడు. అందరూ అయితే అయ్యో పాపం అంటారు. భీష్మాచార్యుల వారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఆయన అన్నారు, రాజట ధర్మజుండు, సురరాజసుతుండట ధన్వి, శాస్త్రమోద్వేజకమైన గాండీవము విల్లుయట, సారథి సర్వభద్ర సంయోజకుడైన కృష్ణుడట, ఉగ్రగరాధరుండు భీముడయ్యాజికి తోడువచ్చునట, ఆపద కల్గుటకేమి చిత్రమో అన్నారు. ఇప్పుడు దుర్యోధనుడు రాజుగాడు, ధర్మరాజు రాజు, గాండీవం పట్టుకున్న అర్జునుడు తమ్ముడు, అందరి భద్రతా చూడగలిగిన కృష్ణుడు సారథి, గదని పట్టుకుని ఎప్పుడూ గిరగిరా తిప్పుతూ వెంట వెళ్ళే భీమసేనుడు గొప్ప వీరుడు తమ్ముడు. ఐదుగురు కొడుకులు రాత్రికి రాత్రి చచ్చిపోవడం ఏమిటో, ఆపద కల్గుటకి ఏమి చిత్రమో. మన బుద్ధితో తొలగించుకోగలిగిందా? మరి పాండవులు ఎలా తప్పుకున్నారు? ఆ రాత్రి రెండయా మనం నదీ తీరానికి వెళ్ళిపోదామని కృష్ణ పరమాత్మ తీసుకెళ్ళిపోయి నదీ తీరంలో కబుర్లు చెప్తూ కూర్చోబెట్టాడు. అశ్వత్థామకి దొరకలేదు. అదే పాండవుల్ని కృష్ణుడు వదిలిపెట్టినట్టుంటే శిబిరంలో వాళ్ళు వెళ్ళిపోయేవారు. ఎందుకంటే నిద్రలో చంపేశాడు. ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుద్ధావనిన్లేరు కించి ద్రోహంబును నీకు చేయరు బలోచ్చేకంబునం చీకటిన్ భద్రాకారుల చిన్ని పాపల రణప్రౌఢ క్రియాహీనుల నిద్రాసక్తుల సంహరింపనకట నీ చేతులు ఎట్లాడెనో అని ఏడ్చింది ద్రౌపదీదేవి. కాబట్టి రక్షకుడెవరు? పరమాత్మ. మన ప్రయత్నంతో మనం తొలగించుకోలేము. అలా వెళ్ళిపోతుంటే ఒక పెద్ద త్రాచుపాము వచ్చి పడగ ఎత్తిందనుకోండి, అప్పుడు ఏమంటే నేను ఇది చదువుకున్నాను, నేను ఈ ఉద్యోగం చేస్తున్నానంటే ఆగుతుందా? ఈశ్వరానుగ్రహం కలగాలని పడగ దింపి వెళ్ళిపోవాలి. ఆపద తొలగించగలిగిన వాడు భగవంతుడొక్కడే. అందుకే ఆయన అంటాడు, యథాబ్దేస్తరంగాలయం యాంతి తుంగాస్తథైవ సదైవాపద సన్నిధౌ సేవతాం మే, ఎవరైతే నా దగ్గరికి వచ్చి సేవ చేస్తున్నారో, నమ్మి నమస్కరిస్తున్నారో, నిలబడుతున్నారో వాళ్ళకి ఆపదలు లేవు. సముద్రంలో పుట్టిన కెరటం సముద్రంలో పడిపోయినట్టు పుట్టిన ఆపద పుట్టినట్టు పోతుంది. అలా రక్షించగలిగిన వాడు. అంతేకాదు, సముద్రంలో పుట్టిన కెరటం కెరటం అని పేరు. నిజానికి కెరటం ఎక్కడుంది? సముద్రంలో నీళ్లే కెరటం అవుతున్నాయి. ఆ కెరటమే మళ్ళీ విరిగి పడిపోతోంది, నీళ్లలో పుడుతోంది. భగవంతుడే ఉన్నాడు, ఉన్నది ఒక్కటే జగన్మిథ్యా బ్రహ్మసత్యం, కానీ ఇంతగా కనపడుతోంది. ఇటువంటి దానిలో జీవుడు జీవుడు అనుకున్నవాడు బ్రహ్మమని తెలియాలి అంటే ఆ భక్తిని ఇవ్వగలిగిన వాడు కూడా సుబ్రహ్మణ్యుడే. భక్తార్తిహారిన్, ఆయనే ఇవ్వగలడు. ఆ భక్తి కలిగిందనుకోండి, ఉన్న ఉపకరణము యొక్క విలువ తెలుస్తుంది. అయ్యో నాకు భగవంతుడు కంఠం ఇచ్చాడు, స్వరపేటికి ఇచ్చాడు, నేను భగవన్నామం చెప్పగలను, భగవన్నామంతో నేను తరించిపోగలనని తెలిసిందనుకోండి. హరునకు విభీషణునకు అద్రిజకున్ తిరుమంత్రనాజమై కరిగిన అహల్యకున్ ద్రుపదకన్యకునార్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతిత పావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమి కదా చరధి కరుణాపయోనిధి అంటాడు గోపరాజు గారు. భగవన్నామం పలికితే చాలు ఆయన ఇచ్చినందుకు. భక్తి, భగవంతుడిచ్చిన మనస్సుతో భగవంతుణ్ణి స్మరించగలిగితే చాలు. భాగవతంలోనే ప్రథమ స్కందంలో పరీక్షిత్తు కలిపురుషుణ్ణి నిగ్రహించడానికి వెళ్ళాడు. కలిని చంపలేదు. ఎందుకు చంపలేదు అంటే ఒక్కటే కారణం, కలిని చంపేయచ్చు, చంపలేనివాడు కాదు పరీక్షిత్తు.